పుష్ప 2 రిలీజ్ కి ముందే 1000 కోట్ల బిజినెస్ చేసిందంటున్నారు. కానీ యుఎస్ లో మాత్రం ఎందుకో పుష్పరాజ్ కి ఫైర్ తగ్గిందనే కామెంట్లు పెరిగాయి. ఇంకా రిలీజ్ కాని మూవీ ఫైరా ఫ్లవరా అప్పుడే తేల్చడం కష్టం. కానీ ఎందుకో దేవర తాలూకు ప్రీవ్యూ రికార్డులని పుష్ప 2 ఈజీగా చెరిపేస్తుందన్నారు. కానీ ఎంత భారీ హైప్ ఉన్నా దేవర యుఎస్ ప్రివ్యూ వసూళ్లను దాటడం కాదు, కనీసం రీచ్ అయ్యేలా సీన్ కనిపించడం లేదు. ఇండియాలో ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్స్తో 85 కోట్ల వసూళ్లు వచ్చేశాయి. కానీ అమెరికాలో దేవర ముందు పుష్పరాజ్ తగ్గినట్లే కనిపిస్తోంది. ఇంతకీ ఏం జరుగుతోంది? అక్కడ ఎందుకు సీన్ రివర్స్ అవుతుంది? Take a look.
Devara movie వచ్చి వండర్స్ చేసి నెలలు గడుస్తోంది. ఓటీటీలో కూడా దుమ్ము దులిపి నెలలపైనే అవుతోంది. కానీ ఇంకా ఈ సినిమా తాలూకు ఒక రికార్డు కొత్త మూవీ పుష్ప 2ని భయపెడుతూనే ఉంది. పుష్పరాజ్ మీద మార్కెట్లో ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత బాగున్నా అంతకు మించి నెగిటివిటీ కూడా కనిపిస్తోంది. దానికి కారణాలు ఏవైనా ప్రీ రిలీజ్ బిజినెస్లో పుష్పరాజ్ ఎంత దూకుడు మీదున్నా యూఎస్లో మాత్రం దేవర రికార్డును రీచ్ కాలేకపోతున్నాడు. దేవర మూవీ రిలీజ్కి ఒక్కరోజు ముందు ప్రివ్యూకి $2.8 మిలియన్ రాబట్టింది. అంటే 22 కోట్లు వచ్చినట్టే. ఇక మొదటి రోజు ఓపెనింగ్స్ మాత్రం 3.7 మిలియన్లు, అంటే 30 కోట్లు వచ్చాయి. మొత్తంగా 6.5 మిలియన్లు, అంటే మన కరెన్సీలో 52 కోట్లు కేవలం యూఎస్లోనే వచ్చాయి. నిజానికి రెబల్ స్టార్ ప్రభాస్ కల్కి మూవీ కూడా దుమ్ము దులిపింది. ప్రివ్యూకి 4 మిలియన్లు, ఫస్ట్ డే ఓపెనింగ్స్కి 5.5 మిలియన్లు, మొత్తంగా ఇండియన్ కరెన్సీలో 76 కోట్లు రాబట్టింది కల్కి మూవీ. సో దేవరా, కల్కి రెండు కూడా ప్రివ్యూ అలానే మొదటి రోజు ఓపెనింగ్స్ విషయంలో యూఎస్ని కుదిపేశాయి. కానీ ఆ రేంజ్లో పుష్ప 2కి డాలర్ల వర్షం కష్టంగానే కనిపిస్తోంది. ఇప్పటి వరకు జరిగిన అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా చూస్తే పుష్ప 2 ప్రివ్యూకి $1.5 మిలియన్ మాత్రమే వచ్చాయి. అంటే కనీసం 2 మిలియన్లు కూడా రీచ్ అవడం కష్టంగానే కనిపిస్తోంది. అసలు బన్నీ అలవైకుంఠపురంలో మూవీ లైఫ్ టైం వసూళ్లే యూఎస్లోని 3.6 మిలియన్లు. పుష్పకైతే ఆ పరిస్థితి కూడా లేదు. పుష్ప 2కి భారీగా హైప్ ఉన్నా యూఎస్లో పెద్దగా ఆ హైప్ ఏం రావట్లేదు. దానికి కారణం కూడా దొరకట్లేదు. పుష్పకి పుష్ప 2కి చాలా డిఫరెన్స్ ఉంది. పుష్పరాజ్ వచ్చేటప్పుడు అంతగా అంచనాలేం లేవు. అది హిట్ అయ్యాక సీక్వెల్ రూపంలో పుష్ప 2 వస్తోంది కాబట్టే భారీగా హైప్ ఉండాలి. కానీ పేలని రెండు పాటలు, దేవిశ్రీ వివాదము, కాదంటే మెగా ఫ్యాన్స్ వ్యతిరేకతో మొత్తానికి యూఎస్లో మాత్రం పుష్ప వైల్డ్ ఫైర్ కాదు, మామూలు ఫైర్గానే మిగిలేలా ఉన్నాడు.